Hi friends, welcome to Aris Babu Telugu. నేను మీ బషీరాని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు రాగి సంగటి చేపల పులుసు అయితే చేసిన ఫ్రెండ్స్. మామిడికాయ వేసి చేపల పులుసు చేసిన. రాగి సంగటిలో రాగి సంగటిలోకి అయితే చేపల పులుసు టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ కేజీ చేపలలోకి కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు వేసుకున్నా. మెంతులు కూడా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, నేను కొంచెం కరివేపాకు వేసుకున్నా ఫ్రెండ్స్. కరివేపాకు అందరు వేసుకోరు, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకొని లేకుంటే లేదు. నేనైతే కరివేపాకు వేసుకున్నా కొంచెం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్న. పసుపు నేను ముక్కల్లో వేసిన కాబట్టి కొంచెమే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా కొంచెం పసుపు వేసుకొని పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కలిపి పెట్టుకున్న చేపల ముక్కలన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం ఉడికినట్టు అయితే సరిపోతుంది. నేను మామిడికాయ ముక్కలు కూడా ఇప్పుడే వేసుకుంటా ఫ్రెండ్స్. కొంతమంది పులుసు మరిగేటప్పుడు వేసుకుంటారు, కానీ నేను ఇప్పుడు ఇట్లానే వేసుకుంటే ఈ మామిడికాయ ముక్క టేస్ట్ అంతా చేపలకు పడుతుంది ఫ్రెండ్స్. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకోవాలి. తర్వాత ఇంకా చింతపండు రసం అయితే వేసుకోవాలి.
అల్లం తెచ్చుకున్నావా?
చింతపండు రసం తీసుకొని చింతపండు రసం అయితే వేసుకున్నా.
తెచ్చిందా? పచ్చి మామిడికాయ వస్తుంది.
చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇలా అయితే. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉడికించుకొని ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, మెంతుల పొడి అయితే వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటేనే చేపల పులుసుకి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. గ్యాస్ కట్ చేసుకుంటే చేపల పులుసు అయిపోయినట్టే ఫ్రెండ్స్. నేనైతే రాగి సంగటి చేసిన ఫ్రెండ్స్. రాగి సంగటి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు రాగి సంగటి చేసుకుంటారు మా ఊర్లో. మా అత్త కూడా రోజు రాగి సంగటి చేసుకొని తింటుంది ఫ్రెండ్స్. రాగి సంగటిలోకి నాటుకోడి పులుసు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసు కానీ నా నాటుకోడి పులుసు కానీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా రాగి సంగటి తిన్నారో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends, video మొత్తం చూసినందుకు. మంది రాగి సంగటి తింటారో కామెంట్ చేయండి.
మా ఆయనకైతే బాగా ఇష్టం ఫ్రెండ్స్ రాగి సంగటి, చేపల పులుసు, నాటుకోడి పులుసు అంటే ఇంకా చాలా ఇష్టం. Thank you so much friends.